오늘 여러분과 더불어서 함께 살펴보실 하나님의 말씀의 제목은 어머니를 통한 구원의 역사라는 말씀을 가지고 여러분과 함께 하나님 말씀 상고토록 하겠습니다.
ఈనాటి దేవుని వాక్యము యొక్క అంశం పేరు తల్లి ద్వారా రక్షణ యొక్క కార్యము. ఈ అంశం ద్వారా రండి కలిసి దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
우리 또 어머니를 통한 구원의 역사에 대한 진리를 다시 한번 마음 가운데 되새겨서 이 세상 사람들이 그동안 또 잘 알지 못하고 사단이 자신의 감춰버리고 싶었던 이제 또 이 시대에 자꾸 나타나야지만 모든 인류가 빛 가운데로 돌아올 수가 있습니다.
మరియు ఈ అంశమును అధ్యయనం చేయడం ద్వారా తల్లి ద్వారా రక్షణ యొక్క కార్యము గురించిన సత్యమునకు సంబంధించి మనంతట మనం మరొకసారి గుర్తు చేసుకుందాం. ఈ లోక ప్రజలకు తెలియని సత్యము మరియు సాతాను దూరంగా ఉంచాలనుకునే సత్యము గురించి ఈ యుగంలో మరలా మరలా తెలియపరచబడవలెను, ఎందుకనగా మానవాళి వెలుగు వద్దకు తిరిగి రాగలుగుటకు అది మాత్రమే మార్గము.
요한일서 1장에서 주신 말씀과 같이 하나님은 빛이시라 하셨기 때문에 빛이 자꾸만 드러나고 비춰져야만 어둠의 세력은 소멸이 되고 빛의 아들들이 진리 가운데로 돌아올 수 있는 밝은 길들이 열릴 것이라고 확신이 됩니다.
1 యోహాను 1వ అధ్యాయములో దేవుడు వెలుగైయున్నారు అని వ్రాయబడియున్నది. కాబట్టి ఆ వెలుగు ఇంకా ఇంకా ప్రకాశించవలెను. అప్పుడు మాత్రమే అంధకార శక్తులు అదృశ్యమైపోయి వెలుగు యొక్క కుమారులు సత్యము వద్దకు తిరిగి రాగలుగుటకు ఒక ప్రకాశవంతమైన మార్గము తెరవబడుతుంది.
그래서 오늘 여러분과 함께 어머니를 통한 구원의 역사를 다시 한번 마음 가운데 새겨보는 그러한 시간을 갖도록 하겠습니다.
కాబట్టి ఈ సమయంలో రండి తల్లి ద్వారా రక్షణ యొక్క కార్యము గురించి మనంతటా మనం గుర్తు చేసుకుందాం.
이 세상에 한 생명이 태어나려면
తల్లి ద్వారా ఒక నూతన జీవం పుట్టును. ఇందులో సందేహం లేదు.
어머니를 통해서 새 생명이 태어납니다.
అన్ని జీవులలో ఒకేలా ఉంటుంది.
그런데 모든 생명체가 다 마찬가지라고 볼 수가 있겠습니다.
తల్లి లేకుండా జీవము పుట్టజాలదు.
어머니를 통하지 아니하고는 생명이 탄생될 수가 없습니다. 그래서
అందుకనే ఆదికాండం గ్రంథంలోని 3వ అధ్యాయములో దేవుడు హవ్వతో స్త్రీ ప్రసవ వేదనతో ప్రయాసముతో పిల్లలకు జన్మనిచ్చునని సెలవిచ్చారు.
아담과 하와에 대해서 말씀을 주실 때 하와에 대해서는 해산의 그 수고를 해야만 된다는 이와 같은 그 내용을 창세기 3장에서 담고 있습니다.
మరియు దేవుడు ఆదాముతో అతడు ముఖపు చెమటకార్చి ఆహారము తినవలెనని చెప్పారు. చెమటకార్చి తన కుటుంబాన్ని పోషించడమే ఆదాము యొక్క కార్యమైయుండెను.
아담에 대해서는 땀을 흘려서 일을 열심히 하고 땀을 흘려서 이제 그 가족을 돌보는 이와 같은 그 사명을 주셨다면 하와에게 주신 사명은 생명을 잉태하고 또 탄생시키는 그 일에 수고하는 이와 같은 그 활동을 하와에게 하나님께서 맡기신 장면을 우리 창세기 3장에서 볼 수 있습니다.
మరియు హవ్వకు ఇవ్వబడిన కార్యమనగా తన పిల్లలకు జన్మనిచ్చుట. దేవుడు ఆదాము మరియు హవ్వకు ఎలాంటి ప్రయాసకరమైన బాధ్యతలను ఇచ్చారో మనం ఆదికాండం 3వ అధ్యాయములో చూడవచ్చు.
자, 그렇다면 아담과 하와에 대한 이와 같은 역사는 왜 하나님께서 성경 가운데 그토록 자세히 묘사를 해 두었을까?
అయితే దేవుడెందుకని పరిశుద్ధ గ్రంథంలో ఆదాము మరియు హవ్వల గురించిన చరిత్రను వివరంగా వర్ణించారు?
우리 로마서에 보면 아담은 누구에 대한 표상이라고 했습니까?
రోమా గ్రంథం ప్రకారం ఆదాము ఎవరిని సూచించును?
오실 자이신 그리스도를 알기 위해서는 우리가 아담과 하와에 대해서 이해해야만 되겠습니다.
రాబోవు క్రీస్తు గురించి మనకు తెలియపరచబడుటకు మనం ఆదాము మరియు హవ్వ గురించి గ్రహించవలెను.
그럼 하나님께서 아담을 통해서 어떤 생명을 탄생시키는 이와 같은 수고를 맡기신 것이 아니고 자녀를 탄생시키는 이와 같은 수고를 하와에게 이와 같이 계신 그 장면을 통해서 바라보게 된다면 결국 영원한 생명의 어떤 유래의 탄생은 하와로 표상되어 있는 어머니에 의해서 이 모든 역사가 이루어지게 된다는 사실을 이해해 볼 수가 있겠습니다.
దేవుడు ఆదాముకు ప్రయాసంతో ప్రసవ వేదనతో బిడ్డకు జన్మనిచ్చే కార్యము ఇవ్వలేదు, కాని హవ్వకు ఆయన కఠినమైన మరియు వేదనకరమైన జన్మనిచ్చే కార్యమును ఇచ్చారు. దీని ద్వారా నిత్యజీవము యొక్క జన్మనిచ్చు కార్యములన్నీ పరలోక తల్లిని సూచించే హవ్వ ద్వారా చేపట్టబడునని మనం గ్రహించవచ్చు. ఈ విషయాలన్నిటినీ మనం కలిపినట్లయితే తల్లి ద్వారా రక్షణ యొక్క కార్యము తప్పక జరగవలెనని మనం గ్రహించగలము.
그렇다면 이 모든 과정을 우리가 통합해서 생각해 보게 되면 어머니를 통한 구원의 역사가 반드시 또 일어나야 되겠고, 어머니에 대한 어떤 믿음을 갖지 못한 이와 같은 사람들에게는 그 구원의 역사가 이루어질 수 없다는 사실을 성경을 통해서 확인할 수 있겠습니다.
మరియు తల్లి యందు విశ్వాసముంచని వారు తన రక్షణ యొక్క కార్యము చేత ప్రభావితం కాలేరని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం నిర్ధారించవచ్చు.
이런 모든 장면들을 성경의 그 가르침을 통해서 확인을 해보도록 하겠습니다.
దీని గురించి రండి పరిశుద్ధ గ్రంథమును చూద్దాం. రండి ఆదికాండం 3వ అధ్యాయం 16వ వచనం వద్దకు వెళ్దాం.
창세기 3장 16절입니다. 또 여자에게 이르시되 내가 네게 잉태하는 고통을 크게 더하리니 네가 수고하고 어떻게 한다고요?
ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును.
자식을 낳을 것이다 하고 했습니다.
పిల్లలకు జన్మనిచ్చు పాత్రను దేవుడు హవ్వకు ఇచ్చారు, ఆదామునకు కాదు.
생명을 낳게 하는 이와 같은 그 역할을 아담에게가 아니라 하와에게 이와 같은 수고와 그 역할을 감당시켰던 것입니다.
ఈ పాత్రకు చాలా వేదన అవసరము. రండి ఆదికాండం 3వ అధ్యాయం 20వ వచనం వద్దకు కదులుదాం.
창세기 3장 20절입니다.
ఆదాము తన భార్యకు ఏమిటి?
아담이 그 아내를 무엇이라 이름했다고요?
హవ్వ అని పేరు పెట్టెను.
하와라 이름하였으니 그는 모든 산자의 모시 되었다고 했습니다.
ఏలయనగా ఎందుకు? ఎందుకనగా ఆమె జీవముగల ప్రతివానికిని తల్లి.
어머니가 되었다, 즉 어미가 되었다 함이더라고 했습니다. 하와는 우리가 잘 아시는 바처럼 난하수를 바라보면 생명입니다.
మీకు బాగా తెలిసినట్లుగా మీరు క్రింద ఇవ్వబడిన ఫుట్ నోట్ను చూసినట్లయితే హవ్వ అనే పేరుకు అర్థం జీవము లేదా జీవమిచ్చుట.
아담이 그 아내의 이름을 생명이라고 이렇게 명명했습니다.
ఆదాము తన భార్యకు జీవము అని పేరు పెట్టెను.
그리고 그는 모든 산자의 어머니가 되었더라고 했습니다.
మరియు హవ్వ జీవము గల ప్రతివానికి తల్లి ఆయను.
그럼 이런 창세기의 이 같은 모든 역사들은 장차 그리스도께서 어떻게 인류에 대해서 생명을 부여할 것인가, 생명 구원에 대한 그 문제를 창세기에 차분히 담아 놓으신 장면이라 볼 수 있겠습니다.
ఆదికాండం యొక్క గ్రంథంలోని చరిత్ర మొత్తం భవిష్యత్తులో క్రీస్తు ఎలా సమస్త మానవాళికి జీవమునిచ్చునో సూచించినది. దేవుడు రక్షణకు సంబంధించిన విషయాన్ని ఆదికాండం గ్రంథంలో ఉంచారు. రండి రోమా 5వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
로마서 5장의 말씀 열어보도록 합시다. 로마서 5장 14절의 말씀 함께 보겠습니다.
రోమా 5వ అధ్యాయం 14వ వచనం.
그러나 아담으로부터 모세까지 아담의 범죄와 같은 죄를 짓지 아니한 자들 위에도 사망이 왕노릇 하였나니.
అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారిమీద కూడా ఆదాము మొదలుకుని మోషే వరకు మరణమేలెను. ఆదాము ఏమిటి? ఎవరు?
아담은 누구에 대한 표상이라고요?
రాబోవువానికి గురుతై యుండెను.
오실 자는 누구십니까? 그리스도에 대한 이와 같은 표상이라고 했습니다.
రాబోవువారు ఎవరు? రాబోవువారు అనగా క్రీస్తును సూచించును.
그럼 아담이 그리스도의 표상이라면 아담의 아내였던 하와는 당연히 누구에 대한 표상일까요?
ఆదాము రెండవసారి వచ్చు క్రీస్తును సూచించును. అయితే ఆదాము యొక్క భార్యైన హవ్వ సంగతి ఏమిటి?
그리스도의 누굽니까?
హవ్వ ఎవరిని సూచించును?
영적인 그 아내로서 요한계시록 19장, 21장, 22장 등장하시는 바로 어린 양의 아내입니다.
హవ్వ ఆత్మీకమైన క్రీస్తు యొక్క భార్యను సూచించును. ఆమె ప్రకటన 19, 21 మరియు 22వ అధ్యాయాలలో కనపడు గొర్రెపిల్ల యొక్క భార్య.
그렇다면 창세기 3장 통해서 하나님께서 보여주신
అయితే ఆదికాండము 3వ అధ్యాయము ద్వారా దేవుడు మనకేమి సూచిస్తున్నారు?
결국 마지막 영의 생명의 그 탄생의 수고는 당연히 누구의 몫으로 이렇게 또 설명하고 있습니까?
చివరి దినాలలో ఆత్మీక జన్మనిచ్చుటకు ప్రసవ వేదనను కలిగియుండేవారనగా మన తల్లి అని ఆయన మనకు చూపిస్తున్నారు.
예, 바로 우리의 어머니로 말미암아 이루어진다는 이걸 우리가 성경의 가르침을 통해 확인해 볼 수가 있겠습니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క బోధనల ద్వారా రక్షణ యొక్క కార్యము మన తల్లి చేత నెరవేరబడునని మనం నిర్ధారించుకోవచ్చు.
갈라디아서 4장 26절의 말씀,
2 గలతీయులు గ్రంథం 4వ అధ్యాయం 26వ వచనం వద్దకు వెళదాం.
오직 위에 있는 예루살렘은 자유자니.
పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది.
누구라고요?
ఆమె ఎవరు? ఆమె మనకు తల్లి.
창세기 3장에서는 하와를 누구의 어머니라고 했습니까?
ఆదికాండము 3వ అధ్యాయములో హవ్వ ఎవరి యొక్క తల్లిగా సూచించబడెను?
산자의 어머니라고 이렇게 표현하지 않았습니까?
ఆమె జీవముగల ప్రతివానికి తల్లి.
갈라디아 4장 26절에는 그 똑같은 장면을 하나님께서 영적인 부분으로 다시 한번 더 확인을 시키시고 해석해주고 계신 대목입니다.
గలతీయులు 4వ అధ్యాయం 26వ వచనంలో దాన్ని మరలా నిర్ధారించుటకు అదే విషయము ఆత్మీకముగా ప్రస్తావించబడెను.
오직 위에 있는 예루살렘은 자유자니 곧 우리 어머니.
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి.
기록된 바 잉태치 못한 자여 즐거워하라.
ఇందుకు కనని గుడ్రాలా సంతోషించుము, ప్రసవవేదన పడని దానా బిగ్గరగా కేకలు వేయుము, ఎలైనగా పెనిమిటిగలదాని పిల్లల కంటే పెనిమిటి లేనిదాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడియున్నది.
불어치 못한 자여 소리지르고 외치라. 이는 홀로 사는 자의 자녀가 남편 있는 자의 자녀보다 많음이라 하였으니 형제들아, 너희는 이삭과 같이 약속의 자녀라.
సహోదరులారా, మనమును ఇస్సాకువలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము.
그러나 그때의 육체를 따라 난 자가 경건을 따라 난 자를 핍박한 것 같이 이제도 그러하더라.
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవానిని ఎలాగు హింసపెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది.
그러나 성경이 무엇을 말하는고? 계집종과 그 아들을 내어쫓으라.
ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది?
계집종의 아들이 자유하는 여자의 아들로 더불어 유업을 얻지 못하리라 하였느니라.
దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసీ కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు.
그런즉 형제들아, 우리는 계집종의 자녀가 아니요 자유하는 여자의 자녀니라 하고 했습니다.
కాగా సహోదరులారా, మనము స్వతంత్రురాలి కుమారులమేగాని దాసీ కుమారులము కాము.
위에 있는 예루살렘은 자유자라고 했습니다.
ఇది పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. ఆమె మనకు ఎవరు?
누구라고요? 우리 어머니라고 했습니다.
ఆమె మనకు తల్లి అని సెలవిస్తుంది.
결국 창세기 3장
మనం ఆదికాండము 3వ అధ్యాయమును మరియు రోమా 5వ అధ్యాయమును పోల్చినప్పుడు ఆదాము రెండవసారి వచ్చు క్రీస్తును సూచించును.
로마서 5장의 말씀을 우리가 비교해서 바라보게 될 때 아담은 오실 자이신 그리스도를 표상했고 아담의 아내였던 하와는 그래서 어린 양의 아내로서 요한계시록 19장, 21장, 22장에 등장하고 있는
మరియు గొర్రెపిల్ల యొక్క భార్యగా రెండవసారి వచ్చు క్రీస్తు యొక్క భార్యగా మనం ప్రకటన గ్రంథంలోని 19, 21 మరియు 22వ అధ్యాయాల నుండి నిర్ధారించుకునే మన తల్లిని ఆదాము యొక్క భార్య అయిన హవ్వ సూచించును.
바로 그 우리의 어머니라는 사실을 확인할 수가 있겠습니다. 그럼 아담의 아내였던 창세기에 등장하고 있는 그 하와는 모든 사람에게 어머니가 된 것처럼 결국 우리 영의 영원하신 어머니도 우리 자녀들에게 생명을 부여하시는 이와 같은 그 존재로서 존재하고 계신다는 사실을 창세기의 그림자의 역사와 또 요한계시록과 신약의 실물의 어떤 그 역사로서 서로 비교시켜 주시는 이런 장면으로 확인해 볼 수 있겠습니다.
ఆదాము యొక్క భార్యగా ఆదికాండంలో కనపడు హవ్వ జీవముగల ప్రతివానికి తల్లి అయినట్లుగానే మన ఆత్మీక నిత్యమైన తల్లి ఈ భూమిపై జీవమిచ్చు కారకముగా ఉన్నారు. మనం దీన్ని ఒక ఛాయ అయిన ఆదికాండం యొక్క గ్రంథం నుండి మరియు నిజస్వరూపమైన ప్రకటన గ్రంథం నుండి నిర్ధారించుకోవచ్చు.
우리 고린도전서 15장으로 말씀 넘어가도록
2 1 కొరింథీయులు 15వ అధ్యాయము వద్దకు కదులుదాం.
15장 45절입니다.
15వ అధ్యాయము 45వ వచనం.
기록된 바 첫사람 아담은 무엇이 되었다고요?
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు ఏమిటి? జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడియున్నది.
산 영이 되었다 한 거예요. 마지막 아담은 살려주는 영이 되었다고 했습니다.
కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను.
44절로 말씀을 조금 더 살펴보시면 하나님께서 이 땅에 속한 육체와 또 하늘에 속한 신령한 천사의 그 몸, 영의 그 상태를 서로 비교하시는 과정에서 이 부분을 설명하고 있습니다.
మనం పైకి 44వ వచనం వద్దకు వెళ్ళినట్లయితే ఈ భూమిపై గల ప్రకృతి సంబంధమైన మన శరీరాన్ని మరియు పరలోకంలోని మన దేవదూతల శరీరాన్ని పోల్చుచున్నారు. రండి ఒక క్షణం 44వ వచనం చదువుదాం.
44절로 잠시 한번 살펴보도록 합시다. 육의 몸으로 심고 어떤 몸으로 산다고요?
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఏ విధమైన శరీరముగా లేపబడును?
신령한 몸, 썩어 없어질 육체의 몸과 영원히 존재할 신령한 몸을 서로 대비시키고 있지 않습니까?
ఆత్మ సంబంధమైన శరీరముగా. దేవుడు క్షేమగు ప్రకృతి సంబంధమైన శరీరమునకు మరియు అక్షయమగు ఆత్మిక శరీరమునకు మధ్యగల తేడాను భేదమించుచున్నారు.
육의 몸으로 심고 신령한 몸으로 다시 사니 육의 몸이 있은즉 어떤 몸도 있다고요?
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
신령의 세계 속에 속한 천사의 몸, 또 영적 이와 같은 그 몸도 있다라고 했습니다.
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఏమిటి? ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ఆత్మీక ప్రపంచంలో దేవదూతల రూపంలో మనం మన ఆత్మీక శరీరాన్ని కలిగియున్నాము.
기록된 바 첫사람 아담은 산 영이 되었다함과 같이 마지막 아담은 살려주는 영이 되었나니 46절입니다.
ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడియున్నది.
그러나 먼저는 신령한 자가 아니라 하고 했습니다.
కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. 46వ వచనం. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు అని చెప్పబడినది.
육체를 입고 태어난 아담은 신령한 자가 아니요 육이 있는 자예요.
శరీరములో జన్మించిన ఆదాము ఆత్మీక మనిషి కాదు, కాని ఒక ప్రకృతి సంబంధమైన మనిషి.
그 다음은 마지막 아담은 어떤 존재라고요?
ఏమైనా కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను.
신령한 자라고. 47절의 말씀 보시면 첫사람은, 즉 첫사람 아담은 땅에서 났으니 흙에 속한 자이거늘 둘째 사람은, 마지막 아담은 하늘에서 나셨느니라.
47వ వచనం ఇలా సెలవిస్తుంది. మొదటి మనుష్యుడు ఆదాము భూసంబంధియై మంటి నుండి పుట్టినవాడు. రెండవ మనుష్యుడు చివరి ఆదాము పరలోకము నుండి వచ్చినవాడు. మంటి నుండి పుట్టినవాడెట్టివాడో మంటి నుండి పుట్టినవారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే.
무릇 흙에 속한 자는 저 흙에 속한 자들과 같고 무릇 하늘에 속한 자는 저 하늘에 속한 자들과 같으니 우리가 흙에 속한 자의 형상을 입은 것 같이 또한 어떤 형상으로 입을 것이라고요?
మరియు మనము మంటి నుండి పుట్టినవాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. మనం ఖచ్చితంగా పరలోకపు ఆత్మిక శరీరాన్ని ధరించెదమని ఇది సెలవిస్తుంది.
하늘에 속한 신령한 영의 그 몸도 반드시 입을 것이라 하고 했습니다.
మొదటి మనుష్యుడైన ఆదాము జీవించు ప్రాణి ఆయను, మరియు కడపటి ఆదాము అనగా మానవాళి అయిన మనలను రక్షించుటకు ఉన్న ఆత్మ అని మనం గ్రహించియున్నాము.
첫사람 아담은 산영이 되었지만 마지막 아담은 우리 인류를 살리기 위해서 이와 같이 존재하시는 영이다 하고 이렇게 일깨움을 주셨습니다. 그대로 얘기한다면 첫사람 하와는 산 영이 마지막 하와는 살려주러 이 땅에 오신 존재가 되었다는 사실, 고린도전서 15장의 가르침을 통해서 확인할 수가 있겠습니다.
ఈ విధంగా మొదటి స్త్రీ అయిన హవ్వ జీవించు ప్రాణి ఆయను, కాని కడపటి హవ్వ అనగా లోకాన్ని రక్షించువారు. మనం దీన్ని 1 కొరింథీయులు 15వ అధ్యాయంలోని బోధన ద్వారా నిర్ధారించవచ్చు.
그럼 마지막 아담과 마지막 하와가 인류 인생들을 살리시는 그 장면을 한번 보도록 하겠습니다.
రండి కడపటి ఆదాము మరియు హవ్వ మానవాళిని ఎలా రక్షించునో ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనంలో చూద్దాం.
요한계시록 22장 17절입니다. 성령과 신부가, 즉 아버지 하나님, 어머니 하나님께서 말씀하시기를 오라 하시는도다.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు అనగా తండ్రి అయిన దేవుడు మరియు తల్లియైన దేవుడు రమ్ము అని చెప్పుచున్నారు. మనం కడపటి ఆదాము మరియు కడపటి హవ్వ రమ్ము అని చెప్పుచున్నారు అని కూడా చెప్పవచ్చు.
아담과 하와의 그 장면으로 대입시켜보면 마지막 아담과 마지막 하와가 말씀하시기를 오라 하시는도다.
వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
듣는 자도 오라 할 것이요, 목마른 자도 올 것이요, 원하는 자는 값없이 생명수를 받으라 하시더라 하고 했습니다.
ఆదికాండము 3వ అధ్యాయములో దేవుడు ఆదాముకు ఒక పాత్ర మరియు హవ్వకు మరియొక పాత్ర అప్పటికే ఇచ్చియున్నారు.
그럼 이미 창세기 3장에서 아담의 역할과 하와의 역할을 나눠 주셨습니다. 아담의 역할을 창세기 3장을 보면 땀을 흘려서 식량을 구해서 이제 가족들을 먹이는 이런 그 역할을 분담을 해주셨고, 하와의 역할은 생명을 탄생시키는 이와 같은 역할로서 분담을 해주었습니다.
ఆదికాండము 3వ అధ్యాయములో ఆదాము యొక్క పాత్ర అనగా తన చెమట కార్చి తన కుటుంబాన్ని జాగ్రత్త వహించడమైయుండెను. మరో ప్రక్కన హవ్వ యొక్క పాత్ర అనగా బిడ్డకు జన్మనివ్వడమైయుండెను. అయితే కడపటి ఆదాము మరియు కడపటి హవ్వ యొక్క పాత్రలు ఏమిటి?
그렇다면 마지막 아담과 마지막 하와의 그 역할도 본다면 어머니께서 이 땅에 우리 잃어버린 자녀들을 찾기 위해서 새 언약의 진리를 회복해 주시는 이 과정의 역할을 또 하셨다면, 마지막 하와로서 존재하시는 하늘 어머니께서 생명의 진리를 가지고 마지막 그 자녀들을 영적으로 이제 탄생시키시는 것이죠.
కడపటి ఆదాము అయిన తండ్రి ఈ భూమిపై నశించిన తన పిల్లలను కనుగొనుటకై క్రొత్త నిబంధన సత్యమును పునరుద్ధరించే పాత్రను చేపట్టారు. మరియు కడపటి హవ్వ అయిన పరలోక తల్లి తన కడపటి పిల్లలకు జీవపు సత్యముతో ఆత్మీక జన్మను ఇచ్చే పాత్రను పోషించును. ఈ పాత్రకు తల్లి యొక్క గొప్ప ప్రసవ వేదన అవసరమని మనం గ్రహించవచ్చు.
이와 같은 그 역할은 결국 어머니께서 하신 노고요 또 수고라는 사실을 우리가 또 이해해 볼 수가 있겠습니다. 그 한 생명 한 생명 탄생시키는 그 수고와 노고는 결코 작은 것이 아닙니다.
మనలో ప్రతి ఒక్కరికి జీవమిచ్చుటకు తల్లి పడే ప్రసవ వేదన మరియు శ్రమ ఎన్నటికీ తక్కువ కాదు.
영적으로 얼마나 많은 해산의 수고 위에 얻어진 이와 같은 그 결과물을 우리가 다시 한번 생각해 봐야 되겠습니다.
ఈ అద్భుతమైన ఫలితాన్ని తీసుకురావడానికై ఆత్మీకముగా తల్లి ఎంత ప్రసవ వేదన పొందియున్నారో మనం ఆలోచించవలసిన అవసరమున్నది.
예. 하늘 어머니께로 돌아오지 않는 이와 같은 구원은 결코 없으니까 어머니 하나님께로 돌아와서 생명수를 모두가 받으라고 전해줄 수 있고 알릴 수 있는 이런 과정을 옮기시는 것입니다.
అది ఎందుకనగా పరలోక తల్లి వద్దకు తిరిగి చేరినప్పుడు ప్రతి ఒక్కరూ రక్షింపబడగలరు. మనం వెళ్ళి తల్లియైన దేవుని యొద్దకు తిరిగిరండి మరియు ఆమె నుండి జీవజలమును పొందండి అని ప్రజలందరికీ చెప్పవలెను.
어머니를 통한 구원의 역사에 대해서 더 상세하게 설명한 대목을 요한계시록 19장을 통해서 살펴보도록
తల్లి ద్వారా రక్షణ యొక్క కార్యమునకు సంబంధించి రండి ప్రకటన 19వ అధ్యాయములోని ఇంకా లోతైన వివరణను చూద్దాం. 7వ వచనం.
7절의 말씀 읽어보겠습니다.
ఆయనను స్తుతించుడి, గొడ్లెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకునియున్నది, గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమ పరచెదమని చెప్పగా వింటిని.
우리가 즐거워하고 크게 기뻐하여 그에게 영광을 돌리자. 어린 양의 혼인작이 이르렀고 그의 아내가 예비하였다 하고 했습니다. 그럼 여기 누구의 혼인잔치입니까?
ఇక్కడ ఇది ఎవరి పెండ్లి విందు? ఇది గొడ్డెపిల్ల యొక్క వివాహోత్సవము.
어린 양의 혼인. 어린 양은 누구를 뜻합니까?
గొడ్లెపిల్ల ఎవరు?
그 예수 표상한다고 한다면 혼자서 혼인할 수 있습니까?
గొడ్లెపిల్ల అనగా రెండవసారి వచ్చు క్రీస్తు. అయితే మీ అంతట మీరే వివాహం చేసుకోగలరా? ఎన్నటికీ కాదు.
누군가 반드시 그 대상이 있어야 되겠습니다.
పెండ్లి చేసుకొనుటకు మీకు భాగస్వామి అవసరము. మీకు పెండ్లి కుమార్తె అవసరము.
바로 신부죠. 그 신부가 없이는 어린 양 혼자서의 혼인은 있을 수가 없습니다.
పెండ్లి కుమార్తె లేకుండా గొడ్డెపిల్ల ఒంటరిగా పెండ్లి చేసుకోలేరు.
그 혼인이라는 이 단어 자체만 하더라도 우리는 어머니의 하나님이 없다라고 이와 같이 부정하는 사람들의 그 생각이 얼마나 어리석은가를 이해할 수가 있습니다.
వివాహము అనే పదమే స్వయంగా తల్లియైన దేవుడి యొక్క ఉనికిని నిరాకరించడం ఎంత మూర్ఖత్వమో వివరిస్తుంది.
다시 말해서 결혼 예식장에 신랑만 혼자 신랑 입장 신랑 퇴장 예식끝,
వివాహములో పెండ్లి కుమారుడు ఒక్కడే ఉండటం ఊహించండి. అతడు పెండ్లి మంటపములోనికి ఒక్కడే వెళ్లి ఒంటరిగా మిగిలిపోతాడు.
이런 혼인 예식이 있습니까?
ఇలాంటి వివాహాన్ని మీరెన్నడూ చూడరు.
절대 없습니다.
ఎన్నటికీ కాదు.
아주 간단한 내용인데도 불구하고 지혜자의 지혜가 없어지고 명철자의 총명이 가리워진다 하신 말씀처럼 혼인이라는 이와 같은 내용의 말씀을 주시는데도 불구하고 오직 한 분밖에 없다.
జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును అని వ్రాయబడినట్లుగా గ్రహించుటకు అది చాలా సులువైనప్పటికీ మరియు దేవుడు మనకు సూచనగా వివాహము అనే పదము ఇచ్చినప్పటికీ
구원자 그리스도 한 분밖에 혼인예식에 어떤 참여하시는 분이 안 계신다.
ప్రజలు దేవుడు ఒక్కడే, ఒక్కడే రక్షకుడు, వివాహములో క్రీస్తు ఒక్కడే ప్రవేశించును అని ఆలోచిస్తారు. ఎంత పరిహాసాస్పదం!
이렇게 어리석은 생각들을 하고 있는 것이 지혜자의 지혜가 어찌 됐기 때문입니까?
అయితే ఎవరలా ఆలోచిస్తారు? జ్ఞానుల జ్ఞానము వ్యర్థమై బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోయినందువల్ల.
없어지고 명철자의 총명이 어찌 됐습니까? 가려졌기 때문에 그렇습니다. 오늘 여러분들이 청첩장을 받고 혼인예식에 초대되었습니다.
ఈరోజు మీరేదైనా పెండ్లి విందుకు ఆహ్వానించబడినట్లయితే ఎలా ఉంటుంది? పెండ్లి కుమార్తె ఎవరోనని మీరు ఆశ్చర్యపోరా?
당연히 신부가 누구일까? 궁금하지 않습니까?
తెలుసుకోవాలని మీరు అనుకోరా? ప్రతి ఒక్కరూ పెండ్లి కుమార్తె గురించి ఆలోచిస్తారు.
당연히 신부를 생각할 수밖에 없습니다.
కానీ ఈ గొర్రెపిల్ల యొక్క విందులో పెండ్లి కుమారుడు ఎవరో మనకు తెలుసు.
근데 어린 양의 혼인잔치다 하고 하시면서 어린 양이라는 그 신랑에 대한 어떤 정체는 공개가 되었습니다.
అయితే ఆటోమేటిక్గా ఎవరు కూడా అక్కడ ఉండాలని మనం అనుకుంటాము.
그렇다면 당연히 거기에는 누가 계셔야 된다는 사실도 우리가 생각할 수 있어야 됩니까?
పెండ్లి కుమార్తె కూడా ఉండాలి.
아, 신부가 계시겠구나. 금방 알아봐야 되겠습니다. 자, 그래서 요한계시록 19장에서 하나님께서 혼인 기약이 이르렀다라고 이렇게 말씀을 주실 때 아담과 하와에 대한 연장선상에서 설명하고 있는 대목이 되겠습니다.
కాబట్టి ప్రకటన 19వ అధ్యాయములో గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయము వచ్చియున్నదని దేవుడు చెప్పినప్పుడు అది ఆదాము మరియు హవ్వ యొక్క కొనసాగింపు వివరణయున్నది. రండి 19వ అధ్యాయము 7వ వచనం చూద్దాం.
19장 7절에 다시 봅니다. 우리가 즐거워하고 그에게 기뻐하여 그에게 영광을 돌리세.
ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను ఏమిటి?
어린 양의 혼인 기약이 이르렀고 그 아내가 어떻게 됐다고요?
తన్ను తాను
예. 이제 어린 양 예수 그리스도와 더불어서 예수 그리스도의 아내.
సిద్ధపరచుకునియున్నది. గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుతో యేసు యొక్క భార్య ఉన్నారు.
아담은 오실 자의 표상이라고 했으니까 아담과 아담의 아내인 하와.
ఆదాము రాబోవు వారికి గురుతుగా ఉన్నారు మరియు ఆదాము తన భార్య అయిన హవ్వతో ఉండవలెను.
그리고 다시 영적인 세계에서 아버지와 아버지의 그 아내인 어머니,
ఇంకనూ ఆత్మీక లోకములో తండ్రి మరియు తండ్రి యొక్క భార్య అయిన తల్లి కూడా ఉండవలెను.
즉 아담과 하와를 통해서 고린도전서 15장에서도 로마서 5장에서도 다 반복적으로 설명하는 대목이 되겠습니다.
మనం దీన్ని ఆదాము మరియు హవ్వ ద్వారా గ్రహించాము. 1 కొరింథీయులు 15వ అధ్యాయము మరియు రోమా 5వ అధ్యాయము మనకు పునరావృతమయ్యే వివరణలు ఇచ్చుచున్నది.
그 아내가 준비가 되었더라 했습니다.
భార్య తన్ను తాను సిద్ధపరచుకునియున్నది.
8절입니다.
8వ వచనం.
그에게 허락하사 빛나고 깨끗한 세마포를 입게 하셨으니 이 세마포는 성도들의 옳은 행실이로다 하더라 하고 했습니다.
మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను, అవి పరిశుద్ధుల నీతిక్రియలు. మరియు మీరు 9వ వచనం చూసినట్లయితే, మరియు అతడు నాతో ఈలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లివిందుకు పిలువబడినవారు ధన్యులని వ్రాయుము.
그리고 9절의 말씀 보시면 천사가 내게 말하기를 기록하라. 어린 양의 혼인잔치에 청함을 입은 자들이 복이 있도다 하고 또 내게 말하기를 이것은 하나님의 참되신 말씀이라 하기로 내가 그 발 아래 엎드려 경배하였더라 하고 했습니다.
మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా. ప్రకటన 19వ అధ్యాయంలోని గొర్రెపిల్ల యొక్క పెండ్లివిందులో గొర్రెపిల్ల మరియు తనని తాను సిద్ధపడియున్న పెండ్లి కుమార్తెను చూశాము.
요한계시록 19장에는 보면 어린 양이 있고 어린 양의 혼인잔치에 아내가 준비되어 있고 그리고 청함을 받은 하객들도 복된 사람들이라고 이렇게 성경은 일깨워주고 있습니다.
మరియు పిలవబడిన అతిథులు ఉన్నారు. పిలవబడినవారు ధన్యులని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
신랑, 신부, 하객 완벽하게 다 맞춰져 있습니다.
పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె మరియు పిలవబడినవారు అంతా సిద్ధంగా ఉన్నది.
그렇다면 그 아내에 대해서 한번 더 찾아보도록 요한계시록 20
మనం పెండ్లి కుమార్తె గురించి మరొకసారి తెలుసుకున్నట్లయితే మంచిది. ప్రకటన 21వ అధ్యాయము.
그 아내는 바로 생명을 탄생시키는 하실 분입니다.
పెండ్లి కుమార్తె అనగా జీవమునిచ్చే పాత్రను పోషించువారు. ఇది మనకు చాలా ముఖ్యమైన విషయము.
그래서 이제 우리에게는 굉장히 중요한 대목이고 어머니를 통한 구원의 역사라는 사실을 확실하게 믿음을 갖고서 힘있게 알릴 수 있는 우리가 되어야 되겠습니다.
రక్షణ యొక్క కార్యము తల్లి ద్వారా జరుగునని మనం దృఢమైన విశ్వాసం కలిగియుంటూ ప్రజలకు ఆత్మవిశ్వాసంతో ప్రకటించాలి. ప్రకటన 21:9 ఇలా సెలవిస్తుంది.
계시록 21장 9절의 가르침을 보시면 일곱 대접을 가지고 일곱 재앙을 담은 일곱 천사 중에 하나가 나와 내게 말하여 가로되 이리 오라, 내가 신부 곧 어린 양의 아내를 네게 보이리라 하고 어린 양의 아내를 보여주겠다고 했죠.
అంతటా ఆ కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలను పట్టుకునియున్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి. పెండ్లి కుమార్తెను నీకు చూపెదనని అది సెలవిస్తుంది కదా.
성령으로 나를 데리고 크고 높은 산으로 오다가 하나님께로부터 하늘에서 내려오는 거룩한 성 예루살렘을 보이니 하나님의 영광이 있음에 그 성의 빛이 지극히 귀한 보석 같고 벽옥과 수정같이 맑더라 하고 했습니다.
ఆత్మవశుడనైయున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదే పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దాని అందలి వెలుగు ధగధగా మెరయు సూర్యకాంతము వంటి అమూల్యరత్నమును పోలియున్నది.
어린 양의 아내를 보이겠다 하고 보여주신 내용이 바로 뭐였습니까?
పెండ్లి కుమార్తెను నీకు చూపెదను అని చెప్పిన తర్వాత దూత యోహానుకు ఏమి చూపెను? దూత యోహానుకు పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమును చూపెను.
거룩한 성 예루살렘을 보여주었다 하고 했습니다. 예.
అయితే అంతిమంగా యెరూషలేము ఎవరు?
그렇다면 결국 예루살렘이 뭐라는 뜻입니까?
ఆమె గొర్రెపిల్ల యొక్క భార్య.
어린 양의 누구라는 뜻이죠? 아내라는 얘기입니다.
గతంలో ఒక వ్యక్తి నన్ను గొర్రెపిల్ల పట్టణమును ఎలా వివాహమాడును అని అడిగాడు.
그러니까 어떤 분이 이제 얘기하는 그 양과 성이 결혼할 수 있는 것입니까 하고 이제 이 뜻을 이제 잘 알지 못하는 분의 질문, 어린 양과 그 아내를 보여달라고 했는데 거룩한 성을 보여줬으니까 성과 양이 어떻게 결혼합니까?
ఆ సమయంలో అతనికి దేవుని యొక్క పూర్తి జ్ఞానము లేకుండెను. యోహాను గొర్రెపిల్ల యొక్క భార్య ఎవరో చూడబోవుచుండగా యెరూషలేము పట్టణము చూపించబడెను. అందుకనే ఆ వ్యక్తి నన్ను గొర్రెపిల్ల పట్టణమును ఎలా వివాహమాడును అని అడిగాడు.
굉장히 이제 좀 난해하게 생각을 해요.
మనం అది గ్రహించుటకు పరిశుద్ధ గ్రంథం దాని విషయమునంతా వివరిస్తుంది.
그래서 성경에는 각 내용을 이해할 수 답을 주신 말씀이 다 있다고 되어 있지 않습니까?
పరిశుద్ధ గ్రంథపు వచనాలు దాని జతవచనాలను కలిగియుండునని మనకు తెలుసు. ఆ విధంగా మనం సమాధానమును పొందెదము.
그래서 이 예루살렘 성에 대한 밝힌 말씀이 있다고 하면서 보여주신 장면이 있습니다.
యెరూషలేము గురించి పరిశుద్ధ గ్రంథంలో జతవచనము ఉన్నది. ఎవరికైనా సత్యము గురించి బాగా తెలియనందున అలాంటి ప్రశ్నను అడిగినప్పుడు దయచేసి ఊరికే ఆశ్చర్యపోకుండా అతనికి వివరించండి.
진리를 잘 모르시는 분들은 그런 질문을 하더라도 여러분들이 기막혀하지 마시고 친절하게 또 잘 설명해 주십시오.
మీకు పరిశుద్ధ గ్రంథం తెలియనట్లయితే కొన్నిమార్లు మీకు ఆ విధమైన ప్రశ్న ఎదురవుతుంది.
성경을 잘 모르다가 보면 이렇게 그런 어떤 질문도 충분히 나올 수 있습니다.
రండి గలతీయులు 4వ అధ్యాయం 26వ వచనం వద్దకు కదులుదాం.
갈라디아 4장 26절 말씀 보도록 합시다.
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, ఆమె మనకు తల్లి.
위에 있는 예루살렘은 자유자니. 아까 어린 양이 아내를 보여주겠다고 보여준 것이 뭐라고 했습니까?
గొడ్లెపిల్ల యొక్క భార్యగా ఏమి చూపించబడెను? పరలోకం నుండి దిగివచ్చు యెరూషలేము చూపించబడెను.
예루살렘을 보였다고 했는데 그 예루살렘은 알고 보니 누구였다고요?
అయితే యెరూషలేము ఎవరు? యెరూషలేము మన తల్లి అని అది సెలవిస్తుంది.
우리 영의 어머니셨다고 되어 있습니다. 예.
తేల్చి చెప్పాలంటే గొర్రెపిల్ల మన తండ్రి అయిన దేవుడు.
결국 어린 양이 우리 아버지 하나님이시고 예루살렘 마지막 하와로 비유되어 있는 바로 그 아내는 누구였는가 보니까 우리의 어머니십니다.
మరియు యెరూషలేము కడపటి హవ్వతో పోల్చబడిన పెండ్లి కుమార్తె అనగా మన తల్లి. అందుకనే ఇక్కడ పైనున్నది స్వతంత్రంగా ఉన్నది, ఆమె మనకు తల్లి అని సెలవిస్తుంది.
예. 그래서 위에 있는 예루살렘은 자유자니 우리 어머니라. 그 어머니는 좀 전에 우리가 또 보였던 말씀처럼 자유하는 자라 이렇게 성경은 우리에게 분명히 얘기하고 있습니다.
వచనంలో మనం చూసినట్లుగానే మన తల్లి స్వతంత్రముగా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది.
우리는 원래는 자유자가 아니었습니다.
మనం స్వతంత్రులుగా లేకుండెను. మనం పరలోకం నుండి పాపులుగా క్రిందకు త్రోసివేయబడ్డాము.
하늘로부터 쫓김을 받은 누구였습니까?
పాపులు స్వతంత్రులుగా వర్ణించబడరు.
죄인들입니다. 죄인을 자유인이라고 이렇게 표현하지는 않습니다. 지금 죄로부터 자유로운 모든 것에서부터 자유로우신 분은 오직 하나님 외에는 없습니다.
పరలోకపు దేవుడు మాత్రమే ప్రతిదాని నుండి స్వతంత్రులుగా ఉన్నారు, పాపములన్నిటి నుండి. పైనున్న యెరూషలేము ఆది నుండి స్వతంత్రురాలై ఉండెను.
위에 있는 예루살렘은 원래부터 자유자셨습니다.
యెరూషలేము స్వతంత్రముగా ఉన్నదని ఆమె మనకు తల్లి అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
자유자신 곧 우리 어머니라고 이렇게 성경은 우리에게 일깨워주고 있습니다.
ఆదాము విషయానికి వచ్చినట్లయితే దేవుడు అతనిని చెమటకార్చి ఆహారము తినేలా చేశారు.
아담에 대해서는 너는 필경 땀을 흘려야 내 식물을 먹을 것이다.
అది అతనికి ఇవ్వబడిన పాత్ర.
아담의 역할을 주셨고 하와의 역할은 자녀를 잉태하고 출산하는 그 고통은 아내의 몫으로 일으켜집니다.
హవ్వ ఏమైనా దేవుడు ఆమెను ప్రసవ వేదనతో జన్మనిచ్చేలా చేశారు. అది ఆమె యొక్క పాత్ర. ఒక క్రొత్త జీవము జన్మించినప్పుడెల్లా మన తప్పిపోయిన సోదర సోదరీలను మరలా కలిశామని ఉత్సహిస్తాము.
우리 한 생명 한 생명이 태어날 때마다 우리가 이제 형제를 만났다, 자매를 만났다 해서 굉장히 기뻐합니다만, 물론 새로운 생명이 태어났습니다.
కాని మన మనస్సులో ఉంచుకునే విషయం ఏదో ఉన్నది. నిజమే, ఒకరు క్రొత్తగా జన్మించినందుకు మనం సంతోషిస్తాము. అది ఒక సంతోషకరమైన విషయము.
기쁜 일이지만 우리에게 그 기쁨을 주기 위해서 계산의 그 고통을 매 순간순간마다 겪으시고 계시는 분이 있다는 것도 잊어서는 안 되겠습니다.
కాని మనకు ఈ సంతోషాన్ని తీసుకువచ్చుటకు ప్రతి క్షణాన ప్రసవ వేదన పొందుచున్నవారు ఎవరో ఉన్నారు. మనమెన్నటికీ ఇది మరవకూడదు.
예. 그래서 하나님께서는 육적 아담과 하와를 통해서 영적 아담과 하와이신 바로 아버지 하나님과 어머니 하나님에 대한 이 역할을 우리에게 일깨워 주셨기 때문에 어머니를 통하지 않은 구원의 역사라는 것은 결코 있을 수가 없습니다.
శారీరక ఆదాము మరియు హవ్వ ద్వారా ఆత్మీక ఆదాము మరియు హవ్వ అయిన తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడి యొక్క పాత్రలను దేవుడు మనకు తెలియజేశారు. కాబట్టి తల్లి ద్వారానే తప్ప రక్షణ యొక్క కార్యము నెరవేరబడదని మనమిప్పుడు గ్రహించవచ్చు. దేవుడు భౌతికమైన జీవితమును భౌతికమైన ఆదాము మరియు హవ్వ ద్వారా కలుగజేశారు.
육적 하와를 통해서 육의 생명을 탄생시킨 우리 하나님께서 영적 하와이신 예루살렘 하늘 어머니를 영의 영원한 생명을 탄생시킨 이와 같은 가운데로서 우리에게 깨달음을 주고 계신다는 것을 우리 성경을 통해서 다시 한번 확인을 해보도록 합시다.
మరియు దేవుడు ఆత్మీక హవ్వ అయిన పరలోక తల్లి ద్వారా నిత్యమైన ఆత్మీక జీవమును తెచ్చారు. రండి దీనిని మరొకసారి పరిశుద్ధ గ్రంథమందు నిర్ధారించుకుందాం.
창세기 3장 15절에 보시면
ఆదికాండము 3వ అధ్యాయం 16వ వచనం. ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను.
또 여자에게 이르시되 내가 네게 잉태하는 고통을 크게 더하리니 네가 수고하고 어떻게 한다고요?
వేదనతో ఏమిటి? పిల్లలను కందువు. ఇదే హవ్వ యొక్క పాత్ర, పిల్లలకు ప్రసవ వేదనతో జన్మనిచ్చుట.
수고하면서 자식을 낳는 이와 같은 역할이 하와의 역할입니다. 너는 남편을 사모하고 남편은 너를 다스릴 것이니라 하시고 아담에게 이르시되 내가 네 아내의 말을 듣고 먹지 말라 한 실과를 먹었으니 땅은 너로 하여금 저주를 받으리니 너는 종신토록 수고하여야 소산을 먹으리라.
నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడియున్నది.
땅이 네게 가시덤불과 엉겅퀴를 낼 것이라.
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు.
너희의 먹을 것은 밭의 채소인즉 네가 얼굴에 땀이 흘러야 식물을 먹고 필경 흙으로 돌아가리라.
అది ముండ్ల తుప్పలను గచ్చెపొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరువరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
그 속에서 네가 취함을 얻었으니 너는 흙이니 흙으로 돌아갈 것이니라 하시니.
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
여기에 보니까 아담의 역할은 어떤 역할이라고요?
ఇక్కడ ఆదాము యొక్క పాత్ర ఏమిటి?
땀을 흘려서 식물을 얻게 되는, 다시 말해서 가정의 어떤
తన ఆహారాన్ని తినుటకు తాను కష్టపడి చెమట కార్చవలెను.
생계를 위해서 수고하고 노력하고 애쓰는 그 역할은 아담의 몫으로 이와 같이
మరి ఒక మాటలలో తన కుటుంబం యొక్క జీవనాధారము ఆదాము యొక్క భాగస్వామ్యము వేదనతో, ప్రయాసంతో మరియు కఠోర శ్రమతో నడవవలసియుండెను.
자녀를 낳는 그 수고와 고통을 하와에게 하나님께서 분배해 주셨습니다.
దేవుడు హవ్వకు ప్రసవ వేదనతో జన్మనిచ్చే కార్యము ఇచ్చారు.
결국 아담은 오실 자를 표상했습니다.
ఆదాము రాబోవు వారికి గురుతయుండెను. ఇది ఒక వ్యతిరేకమైన సూచనను ఇచ్చును.
어떤 표상입니까? 반대적인 표상을 하고 있습니다.
నిజానికి ఒక్క మనిషి ఆదాము ద్వారా పాపము ప్రవేశించెను
아담 한 사람으로 말미암아 죄가 들어왔지만 그리스도 한 사람으로 말미암아 인류가 살아날 수 있는 많은 길이 열렸습니다.
మరియు ఒక్కరైన క్రీస్తు ద్వారా సమస్త మానవాళి కొరకు జీవించే మార్గము తెరవబడెను. ఆదాము లోకములోకి మరణాన్ని తెచ్చాడు మరియు ఆదామును సూచించే క్రీస్తు సర్వలోకానికి జీవాన్ని అందించారు.
아담은 죽음을 불러들였다면 아담으로 표상된 그리스도께서는 생명을 온 인류에게 또 전파하시는 반대적인 어떤 표상에 놓였다는 것을 우리가 또 다시 한번 이 시간을 통해서 확인해 주시기 바라겠습니다.
కాబట్టి వ్యతిరేకమైన సూచన ఇక్కడ వర్తింపబడును మరియు దీన్ని మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా మరలా నిర్ధారించుకోగలము.
자, 그렇다면 창세기 3장의 그 내용을 다시 한번 봅시다.
ఆదికాండములో ఆదాము మరియు హవ్వలకు భిన్నమైన పాత్రలు ఇవ్వబడినట్లుగా
아담의 역할이 있고 하와의 역할이 있듯이 성령 하나님의 역할이 있고 또 신부 되신 어머니 하나님의 역할이 따로 있습니다.
పరిశుద్ధాత్మ అయిన తండ్రి దేవుడు మరియు పెండ్లి కుమార్తె అయిన తల్లిదేవుని కొరకు కూడా భిన్నమైన పాత్రలు ఉన్నాయి.
우리 자녀들에게 생명을 나눠주시는 최종 이와 같은 그 모든 역사는 어머니의 수고와 어머니의 애쓰심, 이런 내용을 통해서 영적 세계의 문들이 하나씩 하나씩 열려집니다.
మనకు జీవమునిచ్చే చివరి కార్యమంతా తల్లిదేవుని యొక్క వేదన మరియు ప్రయాసం ద్వారా ఉంటుంది. పరలోక తల్లి యొక్క కార్యము ద్వారా ఆత్మీక ద్వారాలు ఒక్కొక్కటిగా తెరవబడును. మేము ఫలం ఫలించాము లేక ఒక ఆత్మ మారుమనస్సుతో తిరిగి వచ్చెను అని అంటుంటాము.
우리가 이제 열매를 얻는다. 또 한 영혼이 회개를 하고 진리 가운데 돌아왔다.
నిజమే, ప్రజలకు మనం దేవుని వాక్యమును ప్రకటించుట మన బాధ్యత మరియు మన పాత్ర.
우리는 하나님의 말씀을 많이 전하는 것은 물론 우리의 역할이고 우리의 일입니다.
ఏమైనా ఆత్మిక లోకము యొక్క ద్వారము తెరవబడే వరకు దేవుడు అనుభవించే కష్టము మరియు కార్యమంతా నిజంగా భారమైనవి.
영적 세계의 문이 열리기까지 하나님께서 수고하시는 고난의 고통을 그런 모든 내용을 통해서 생명의 문이 하나씩 하나씩 새겨져야만 열려져야만 이 땅에 어떻게
తల్లి యొక్క కష్టము మరియు శ్రమ ద్వారా జీవపు ద్వారాలు ఒక్కొక్కటిగా తెరవబడ్డాయి. మానవులు సత్యమును విని మారుమనస్సు పొందుట.
회개하고, 아 그렇습니까?
మనం ప్రజలకు 10 మార్లు, 20 మార్లు ప్రకటించినప్పటికీ వారు సత్యము పట్ల చెవియొగ్గనప్పటికీ మనం వారిని రమ్మని అడుగునప్పుడు కొంతకాలానికి సంఘమునకు వస్తుంటారు.
예전에 10번, 20번 얘기를 해도 몸을 잡고 귀를 잡고 있는 사람이 어느 날 봅시다 말 한마디 했는데 가서 한 바퀴 둘러보고 눈물을 흘리고 나 이 교회 다니면 안 됩니까?
సంఘము చుట్టూ చూస్తూ వారు కన్నీళ్లు చిందిస్తారు మరియు నేను ఈ సంఘానికి రావచ్చా అని అడుగుదురు.
장면, 우리가 볼 때는 너무 쉽게 이루어지는 것 같지만 이 땅의 자녀들의 수고를 보고 어머니께서도 금식도 하시고 애쓰시고
మారు మనస్సు పొందు ఈ కార్యమంతా చాలా సులభంగా జరుగుచున్నట్లు కనపడును. కాని నిజానికి తల్లి ఉపవాస ప్రార్థన చేయుచున్నారు మరియు తన పిల్లలు బాగా ప్రచారం చేయనప్పుడు తాను అధికంగా ప్రయాసపడుచున్నారు.
그렇게 하니까 하늘의 생명의 문들이 하나씩 하나씩 열림으로써 오늘의 시온의 가족들이 이 진리 안으로 다 들어오게 된 것입니다.
ఈ విధంగా ఆత్మీక జీవం యొక్క ద్వారాలు ఒక్కొక్కటిగా తెరవబడుచున్నాయి. మన సీయోను సభ్యులు ఈ రోజులలో సత్యము వద్దకు తరలివస్తున్నారు.
이 구원의 그 역사는 어머니를 통한 구원의 역사라는 것을 우리 모두가 다시 한번 더 되새겨보면서 어머니에 대한 믿음을 우리가 올바르게 세워서 어머니께 또 간구를 많이 드리시는 가운데 은혜롭고 아름다운 복음 열매 더 풍성히 얻을 수 있는 여러분들 되시길 바라겠습니다.
మన రక్షణ తల్లి చేత చేపట్టబడుచున్నది. మనమెల్లప్పుడూ ఈ విషయాన్ని గుర్తించుకోవలెను. తల్లియందు సరియైన విశ్వాసంతో రండి తల్లిని అధిక ఆశీర్వాదముల కొరకు అడుగుదాం. తద్వారా మనం విస్తారమైన, అందమైన మరియు సానుకూలమైన సువార్త ఫలాలు ఇంకా ఎక్కువగా పొందగలము. రక్షణ యొక్క కార్యము తల్లి చేత జరగబడునని పరిశుద్ధ గ్రంథం అప్పటికే సెలవిచ్చినది.
어머니를 통한 구원의 역사는 이미 성경에서 그렇게 전달하고 알려주고 계시는데 이 길을 피해서 다른 어떤 그 길을 만들어서는 안 됩니다.
కాబట్టి మనం ఈ మార్గమును వదిలిపెట్టక ఇతర మార్గాలను తయారు చేయకూడదు. ఇతర ఏ మార్గాలు లేవు.
다른 길이 절대 열릴 수가 없습니다. 또 다른 어떤 그 열매가 결단코 맺어질 수가 없습니다.
మీరు ఇతర ఫలాలు ఫలించలేరు. మీరు ఇతర ఫలం ఫలించినా కూడా అది త్వరలో పడిపోవును, అది ఎండిపోయి చివరకు పతనమగును.
맺어진다 하더라도 기간이 지나면 그건 또 떨어지는 썩는 어떤 열매가 될 수밖에 없게 되는 것이죠.
ఒక ఫలం ఫలించుటకు అధికంగా ప్రయాసపడుతూ తెల్లవారుజామున, రాత్రివేళలో
여러분 열심히 전도하는 장면도 보시고 또 열매 맺으려고 애쓰는 장면도 보시고
మరియు ప్రార్థనా సమయాలలో ప్రార్థనలను అర్పిస్తూ శ్రద్ధగా ప్రకటించు మనలను తల్లి చూస్తుంటారు.
새벽 저녁 조석으로 열심히 기도하는 장면도 보시고 그런 모든 내용을 통해서 더 갈급한 마음으로 아버지 어머니께서 여러분들에게 열매를 또 붙여주기 위해서 노력을 하시는데 열매를 붙여주시는 그 내용이 어머니를 통한 역사가 이제 일어났을 때 비로소 열매가
ఈ విధంగా ప్రయాసపడు మనలను చూస్తూ తండ్రి మరియు తల్లి మనకు ఫలాలనిచ్చుటకై ఎక్కువ ఆతృతగా ఉంటారు. కేవలం తల్లి యొక్క రక్షణ కార్యము ద్వారానే మనం ఫలం ఫలించగలము. నేను నా చేతిని ఇలా పెట్టినట్లయితే దాని క్రిందన నా నీడను చూడగలను.
제 손이 이렇게 비치면 제 아래쪽에 지금 그림자가
నా చేతిని బయటకు తీసినట్లయితే నా నీడను ఏమాత్రం చూడలేను. తనంతట అదే నా నీడ కదలడం మీరు చూడలేరు.
손을 걷게 되는데도 그림자가 혼자 살아서 이렇게 활동하거나 움직일 수는 없습니다.
అదేవిధంగా మనం తండ్రి మరియు తల్లియందు ఒక సరియైన విశ్వాసాన్ని కలిగియుండవలెను.
아버지 어머니 올바른 어떤 믿음을 믿음 가운데서 우리 신앙이 이루어지게 된다.
మన విశ్వాస జీవితము అలాంటి విశ్వాసంతో కొనసాగినట్లయితే మనం ప్రయాసం వ్యర్థం కాక అనేక ఫలాలను ఫలించును.
헛된 수고를 하지 않고 올바른 수고를 하면서 많은 열매를 얻을 수가 있습니다. 그래서 내 노력만 가지고 자꾸 뭘 하려고 하는 사람은 그림자를 가지고 움직이려고 하는 사람과 똑같은 사람입니다.
నిజరూపం లేకుండా తమ స్వంత ప్రయత్నాలతో కార్యము చేయుటకు ప్రయత్నించు ప్రజలు కేవలం నీడతో మాత్రమే పనిచేయుటకు ప్రయత్నించిన వారి వలె ఉంటారు.
내 어떤 수고와 힘씀과 노력도 필요합니다만 그 노력과 애씀을 보고 아버지 어머니께서 마음의 감동을 받으셔야 한 영혼의 생명이 태어난다는 것을 오늘 다시 한번 마음 육비 깊이 또 알아보고 어머니를 통한 구원의 역사 꼭 우리 마음 가운데 전도에 또 임할 수 있는 여러분과 제가 꼭 되시기를 부탁드리면서 오전 말씀 마치도록 하겠습니다.
మన బలము మరియు ప్రయత్నాలు ఖచ్చితంగా అవసరము. కాని మన ప్రయాసాల చేత కదిలింపబడువారు తండ్రి మరియు తల్లి అనే విషయం మరవకుండా ఉందాం. తండ్రి మరియు తల్లి కదిలింపబడినప్పుడు ఒక జీవము పుట్టును. మనమందరము తల్లి ద్వారా రక్షణ యొక్క కార్యము అనే దేవుని వాక్యమును కలిగియుంటూ సువార్త ప్రకటించుటలో భాగస్థులమయ్యదమని నమ్ముచున్నాను. ఈనాటి ఉపదేశమును ముగించాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
감사합니다.